తాజా అంశాన్ని చూస్తున్నాం. బాపట్ల జిల్లా మార్టూరు సమీపంలో వైసీపీ నేత ఫ్యాక్టరీ గోదాముల్లో భారీగా పేలుడు పదార్థాల నిల్వలు గుర్తించారు. గ్రానైట్ వ్యాపారం ముసుగులో జిలెటెన్ స్టిక్స్ అక్రమ రవాణా చేస్తున్నట్లు గుర్తించారు. అనుమతులు లేకుండానే టన్నుల కొద్దీ జిలెటెన్ స్టిక్స్ నిల్వ చేశారు. ఇక దీనిపై వివరాలు మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ను అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, జిలెటెన్ స్టిక్స్ నిల్వ చేయడానికి కారణం ఏంటి?
రాకేష్, బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం మార్టూరు దగ్గర భారీగా జిలెటిన్ స్టిక్స్ పోలీసులు గుర్తించారు. దీనికి సంబంధించి వైసీపీ నాయకుడు, మండల స్థాయి వైసీపీ నాయకుడు హనుమంతరావు అనే వైసీపీ నాయకుడు చెందినగా గుర్తించారు. అతనికి గ్రానైట్ సంబంధించినటువంటి క్వారీ కూడా ఉంది. ఆ ముసుగులోనే అతను ఈ గ్రానైట్ ఈ భారీగా ఈ జిలెటిన్ స్టిక్స్ తీసుకొచ్చి నిల్వ చేసినట్టుగా పోలీసులు చెబుతున్నారు. అయితే జిలెటిన్ స్టిక్స్ అంటే పేలుడు పదార్థాల కిందకి వస్తాయి కాబట్టి వాటిని వినియోగించడానికి కానీ రవాణా చేయడానికి కానీ తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. గనుల శాఖ నుంచి కావచ్చు, పోలీసుల నుంచి కావచ్చు. అలాంటి అనుమతులు లేకుండా అంత భారీ స్థాయిలో డంపు నిల్వ చేయడం పట్ల అయితే పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది కేవలం క్వారీలు, గ్రానైట్ క్వారీల కోసం ఉపయోగించడానికి తీసుకొచ్చారా, లేకపోతే వేరే శాంతి భద్రతల సమస్య ఏమైనా సృష్టించడానికి తీసుకొచ్చారనే కోణంలో పోలీసులు అనుమానాలు వ్యక్తం చేస్తూ దీనిపైన విచారణ ప్రారంభించారు. నిఘా విభాగం ఇచ్చినటువంటి సమాచారంతో పోలీసులు, మార్టూరు పోలీసులు అక్కడ చేరుకున్నారు. హైవేకు సమీపంలోనే ఆ వైసీపీ నాయకుడికి సంబంధించినటువంటి గోదాం ఉంది. అలాగే దగ్గరలోనే దానికి సంబంధించినటువంటి గ్రానైట్ కంపెనీ కూడా ఉంది. ఆ రెండు చోట్ల కూడా పోలీసులు సోదాలు నిర్వహిస్తున్నారు. భారీ స్థాయిలో ఇంత ఇంత డంపు అయితే నిల్వ ఉంచడం అయితే అక్రమం అని చెప్పేసి అయితే పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే దానికి సంబంధించి అనుమతులు ఉన్నాయి. అలాగే ఎక్కడి నుంచి కొనుగోలు తీసుకొచ్చారో దానికి సంబంధించినటువంటి ఆ పత్రాలు కావచ్చు, బిల్లులు కావచ్చు, అవన్నీ కూడా ఉండాలి. వాటిని తీసుకెళ్లేందుకు అవసరం రవాణాకు సంబంధించిన అనుమతులకు సంబంధించిన పత్రాలు ఉండాలి, వాటి వినియోగానికి సంబంధించినటువంటి అనుమతులు ఉండాలి. ఇవన్నీ ఇన్ని రకాల అనుమతులు కావచ్చు, ఆ నిబంధనలు ఆ పట్టించుకోకుండా నిబంధనలు ఉల్లంఘించిన స్థాయిలో నిల్వ చేయడం పట్ల అయితే పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది కూడా ఆ వైసీపీకి సంబంధించిన నాయకుడికి కావడంతో దీనిపైన పోలీసులు అయితే పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. మొత్తం గతంలో ఇవి ఎప్పటి నుంచి తీసుకొస్తున్నారు, ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనేటువంటి కోణంలో కూడా పోలీసులు అయితే తమ విచారణ అయితే చేపట్టారు. దీనికి సంబంధించి ఇప్పటివరకు డంపును స్వాధీనం చేసుకుని ఆ ఉన్నతాధికారులకైతే సమాచారం ఇచ్చారు. దాని ఉన్నత ఉన్నతాధికారులు నుంచి వచ్చేటువంటి ఆదేశాల మేరకు తదుపరి కార్యాచరణ ఉంటుందని చెప్పేసి మార్టూరు పోలీసులు చెబుతూ ఉన్నారు. ఇంత భారీ స్థాయిలో నిల్వ ఉండడం పట్లయితే ఆ స్థానికంగా కూడా కొంత కలకలం రేపిందని చెప్పాలి. అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆ పేలుడు పదార్థాలకు సంబంధించి జిలెటిన్ స్టిక్స్ ను ఆ వారికి సంబంధించి పేలుడుతో పాటుగా బయట ఏదైనా పేలుడు పదార్థాలు, బాంబుల తయారీ వీటికి సంబంధించి కూడా ఆ స్టిక్స్ ను ఉపయోగించేటువంటి అవకాశం ఉంది. పేలుడుకు సంబంధించి వాడతారు కాబట్టి ఆ అలాంటి కుట్ర కోణం ఏమైనా ఉందా అనేటువంటి కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. రాకేష్,
చంద్రశేఖర్, చెప్పండి, అనుమతులు లేకుండా టన్నుల కొద్దీ జిలెటెన్ స్టిక్స్ నిల్వ ఉంచినట్టు తెలుస్తోంది. అసలే ఇది వేసవికాలం, ఎండవేడిమితో ఏదైనా దుర్ఘటన జరిగితే పరిస్థితిని ఊహించలేం. హైవేలో ఈ విధంగా నిల్వలు ఉండడంతో అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు?
తప్పనిసరిగా ఇది ప్రమాదకరమైనటువంటి అంశం కాబట్టి పోలీసులు దానిపైన దృష్టి సారించారు. అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఒక పరిశ్రమ నిర్వహించేటప్పుడు అలాగే ఇలాంటి ప్రమాదకరమైనటువంటి ఆ నిల్వ పేలుడు పదార్థాలు నిల్వ చేస్తున్నప్పుడు తప్పనిసరిగా అందుకు సంబంధించినటువంటి అనుమతులు ఉండాలి. అలాగే జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. వేసవికాలం కాబట్టి దాని తగ్గట్టుగా ఒక నిర్ణీతమైనటువంటి ప్లేస్ లో ఆ దానికి సంబంధించిన రక్షణ కల్పించి కూడా వాటిని నిల్వ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ గోడౌన్లలో కావచ్చు ఎక్కడంటే అక్కడ వాటిని ఉంచడము, అలాగే ఫ్యాక్టరీ దగ్గర కూడా ఉంచడం వాటిని అయితే కొంత అనుమానాలకైతే తావిస్తుంది. వీటన్నిటిపైన ఆ నిర్లక్ష్యము కావచ్చు, లేకపోతే నిబంధనలు ఉల్లంఘించడము, అనుమతులు లేకపోవడం, అన్ని కోణాల్లోనూ పోలీసులు అయితే తమ విచారణ చేస్తూ ఉన్నారు.
అయితే చంద్రశేఖర్ చెప్పండి, అనుమతులు లేని పేలుడు నిల్వలపై కేసులు ఏమైనా నమోదు చేశారా?
ఇప్పటివరకైతే కేసులు అయితే దీనికి సంబంధించి నమోదు చేయలేదు. వాటికి సంబంధించి విచారణ అయితే జరుగుతుంది. విచారణ చేపట్టినాక ఎంత అది వాటికి సంబంధించి పత్రాలన్నీ చూపించాలని అడిగారు. ఆ పత్రాలన్నీ కూడా వాళ్ళ దగ్గర నిజమైన ఉన్నాయా లేదా, లేకపోతే ఆ సంబంధించినటువంటి రికార్డులన్నీ కూడా సరిగా నిర్వహిస్తున్నారా లేదా అని చూడాల్సి ఉంటుంది. ఆ తర్వాత వీరికి సంబంధించి ఎక్కడి నుంచి కొనుగోలు తీసుకొచ్చారు, చేసి తీసుకొచ్చారు అనేటువంటి బిల్లులు కావచ్చు, ఆ రవాణాకు సంబంధించిన అనుమతులు, వీటన్నింటినీ పరిశీలించిన తర్వాత ఏ సెక్షన్ కింద కేసులు నమోదు చేయాలనేది నిర్ణయిస్తారు. ఇవన్నీ కూడా ఉన్నతాధికారుల నుంచి కొంత స్పష్టత వచ్చిన తర్వాతనే కేసు నమోదు విషయం పైన అధికారికంగా విషయ వివరాలు వెల్లడిస్తామని చెప్పేసి మార్టూరు పోలీసులు చెప్తున్నారు. రాకేష్.
ధన్యవాదాలు చంద్రశేఖర్.